గారికి, టౌన్ అధ్యక్షులు శ్రీని గారికి, వేదికపై అలంకరించిన పెద్దలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు సర్వసభ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనము ఈ సమావేశం ఎందుకు పెట్టుకున్నాము, దీని ఉద్దేశం ఏమిటనేది మన నలుగురు మన మండలం నుంచి వచ్చిన ప్రతి గ్రామం ప్రతి గ్రామం నుంచి వచ్చిన ప్రజలకు తెలియజేసేందుకు కోరుతున్నాను. ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు మన పోయిన గవర్నమెంట్ ఎలా ఇబ్బంది పడ్డాము, ప్రతి కార్యకర్త తెలుగుదేశం కార్యకర్త ఎలా ఇబ్బంది పడ్డారనేది ఈ మూడు నెలల్లో జరిగిన ఉమ్మడి కూటమి కింద పనిచేసిన ప్రతి కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన పిడుగురాళ్ల మండలంలో ఈ కార్యక్రమం నిర్వహించాము. అంటే పోయిన ఐదు సంవత్సరాలు మన పార్టీకి పనిచేసిన ప్రతి కార్యకర్త కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ మర్చిపోయి దాని మీద కసితోటి మన కాన్స్టిట్యున్సీ మన గురజాల నియోజకవర్గంలో ఈ పరిపాలన పోవాలి, అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ యరపతినేని శ్రీనివాసరావు గారు గెలిస్తే కానీ మన నియోజకవర్గం బాగుపడుతుందనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ అంటే జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు నడి రైతులు కూడా చాలా కష్టపడి పనిచేశారు. కాబట్టి అంటే మన కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు రికార్డు కాకుండా ముప్పై పై సీట్లుగా మెజార్టీ రావడానికి కారణము ప్రతి ఒక్కరూ మీ మీ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వచ్చాయి. ఇంకోటి చెప్పబోయేదంటే మన పిల్లలను చదివించుకోండి. మన పిల్లలు బాగుంటేనే మన కుటుంబాలు బాగుంటాయి. వాళ్ళు బాగున్న తర్వాతనే మన ఆర్థికంగా బలపడతాము. ఆర్థికంగా బలపడ్డామంటే రాజకీయం కానీ, విద్య కానీ, వైద్యం కానీ అన్నీ కలిసి వస్తాయి. కాబట్టి మెయిన్ థింకింగ్ మన పిల్లల్ని చదివించుకోండి. మీరు చదివించుకోవాలని ఏదైనా ఉన్నా సలహా సూచనలు ఉన్నా కానీ, హై సర్వీస్ కానీ, అంటే విదేశాలు వెళ్ళాలన్నా కానీ కొత్తగా ఇప్పుడు మన గవర్నమెంట్ వచ్చింది.
ఐదు సంవత్సరాల అరాచక పరిపాలనని అవమానాలతో భరించి అవమానాలను పట్టుదలగా మార్చుకొని మే పదమూడు జరిగిన ఎన్నికల్లో గురజాల నియోజకవర్గంలో ఒక చరిత్ర సృష్టించిన పసుపు సైనికులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
ఐదు సంవత్సరాల అరాచక పరిపాలన, అహంకారమైన పరిపాలన, మాకు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నాయి, మేము ఏం చేస్తున్నా చెల్లుద్ది అనుకుంటే చాలా మీటింగ్లో మనం చెప్పుకున్నాం. నూట యాభై ఒకటిలో ముందు ఒకటో వెనక ఒకటో ప్రజలు తీసేస్తాం అనుకున్నాం, కానీ మధ్యలో ఐదు తీసేస్తామని చెప్పి మనం అనుకోలేదు. అందుకని ఎవరికి కూడా అహంకారం పనికిరాదు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు మనకి ఇచ్చిన అధికారాన్ని తప్పకుండా అభివృద్ధికి ఉపయోగించాలి. మన అధికారం ఉంది కదా అని దాడులు చేస్తే అది కరెక్ట్ కాదని కూడా మనకి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఈరోజు నిరూపించారు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారిని పత్రికా విలేకరులకు క్వశ్చన్ అడిగారు. ఆ రోజు ఈ టీవీలు ఇవన్నీ రాళ్ళ దూరదర్శన్ ఒకటే ఉంది. ఒక అధికార పార్టీ అంటే ఎనభై తొమ్మిది తొంభై నాలుగు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా ఎలా చేయగలిగారు అని ఎన్టీ రామారావు గారిని అడిగితే, నేను చాలా మీటింగ్లు కూడా మీరు చెప్పారు, మీరు కూడా గుర్తు తెచ్చుకోండి. ఆయన ఒక మాట చెప్పారు, ఇది ద్విశబ్ద విప్లవం. ప్రజలు చంపుతారనో, ప్రజలు దాడులు చేస్తారనో, ఆస్తులు ధ్వంసం చేస్తారనో భయపడవచ్చు, కానీ పోలింగ్ బూత్లకు వెళ్ళినప్పుడు ఆ భయం ఉండదు, నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఆ సునామీ కూడా రేపు వచ్చే ఎన్నికల్లో రాబోతుందని నేను చాలా మీటింగ్లు కూడా చెప్పాను. చాలామంది మీరు అనుకోవచ్చు, ఈరోజు మీరు ఆంధ్రజ్యోతి ఎడిటర్లో కూడా రాశారు రాధాకృష్ణ గారు ఎంపీ గారు, మా మీద అరాచకాలు చేశారు, మా మీద దౌర్జన్యాలు చేశారు, మేము కూడా దాని ప్రతీకారం తీర్చుకోవడానికి మాకు కూడా అనుమతి ఇవ్వండి చాలా మంది కార్యకర్తలు ఆవేశంతో ఉన్నారు. నేను కాదంటలేదు. నేననేది ఒకటి, మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి రానిలేదు, ఇది తెలుగుదేశం వాళ్ళు రావద్దు పోలీస్ స్టేషన్ అని చెప్పారు. మీలో పట్టుదల పెరిగింది, మీలో పనిచేయాలని కసి పెరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పోలీస్ స్టేషన్కి వస్తే కుర్చీ చేసి కూర్చోబెట్టి మర్యాద ఇచ్చే స్పష్టంగా తెలియజేస్తున్నాను. అందుకే మనం అహంకారంతో కాకుండా మన సమయంతో ముందుకెళ్దాం. మీకు ఎక్కడైతే అవమానం జరిగిందో అక్కడే మీకు గౌరవం పెంచుతానని ఎన్నికల ముందు కూడా చెప్పాను. రేపటి నుంచి అదే మీకు జరగబోతుంది అని చెప్పి కూడా స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. ప్రభుత్వంలో కూడా పోలీస్ స్టేషన్ కావచ్చు, ఎంఆర్ ఆఫీస్ కావచ్చు, ఎండిఓ ఆఫీస్ కావచ్చు, మున్సిపల్ ఆఫీస్ కావచ్చు, కలెక్టర్ ఆఫీస్, ఏ ఏ ఆఫీస్ పోయినా మిమ్మల్ని కుర్చీ చేసి కూర్చోబెట్టి మిమ్మల్ని పని చేయించే బాధ్యత నేను తీసుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నాకు మీ గ్రామాల్లో, మన గ్రామాల్లో, నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త ఆర్థిక పరిస్థితులు ఏంటో నాకు తెలుసు, ఇబ్బందులు ఏంటో తెలుసు. పిల్లల చదువులు కానీ లేకపోతే మీ అన్ని సమస్యలపై కూడా నేను దృష్టి పెడుతున్నా. అలాగే గ్రామాల్లో కూడా మీకున్న ఏ వనరులు ఉన్నాయి అవన్నీ కూడా మీరు కూర్చొని మీరు మీరు కష్టపడ్డ ప్రతి ఒక కార్యకర్తకి మనకు న్యాయం చేయాలి, న్యాయం జరగాలి. ఎక్కడ కూడా గ్రూపులు మనం పెట్టుకోవద్దు. నా గ్రూపులో ఉన్నాడు కాబట్టి ఏదికైనా పనిచేయాలి, నా గ్రూపులో లేడు కాబట్టి నేను పనిచేయకూడదు అనేది కూడా ఎక్కడ ఏ గ్రామంలో మీరు దయచేసి తీసుకురావద్దు. గ్రూపులు మనకు వద్దు. మొన్న ఎన్నికల్లో పార్టీకి పనిచేయని వాళ్ళని మీరు రికమెండ్ చేయొద్దు ఏ పోస్ట్ కూడా, అది నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను. మీరు రికమెండ్ చేసినా నేను సమాచారం తెప్పించుకొని అది నేను చేసే పరిస్థితి నా దగ్గర లేదు. మీ బంధువు అయితే, వైసీపీ వాళ్ళు మీకు బంధువు అయితే బ్రహ్మాండంగా ఇంటికి పెట్టి చికెన్లు మటన్లు వండి పెట్టండి, నాకేం సమస్య లేదు. కానీ కష్టపడ్డ కార్యకర్త నోరు కొట్టి పని పార్టీకి పనిచేయని వాళ్ళు మీరు రికమెండ్ చేయొద్దని చెప్పి స్పష్టంగా మీకు తెలియజేస్తున్నాను. కష్టపడ్డ కార్యకర్తకి గుర్తింపు ఇవ్వాలి, కష్టపడ్డ కార్యకర్తకి ధైర్యం ఇవ్వాలి, ఆర్థికంగా ఆదుకోవాలి. అందుకే చాలా వందలు ఉన్నాయి. ఈ గౌరవాన్ని మనం నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే మనందరం కూడా బాధ్యతతోని మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా దయచేసి మీరు కూడా ఆలోచించండి. మీకు ఒకవేళ మీ గ్రామాల్లో ఆశావాహులు ఎక్కువగా ఉండి మీకు పోస్టులు తక్కువ ఉంటే, అవకాశాలు తక్కువ ఉంటే నాకు చెప్పండి. ఇక్కడ కాకపోతే బయట ఇస్తాను, బయట కాకపోతే రాష్ట్రాలు ఇస్తాను. ఏమీ లేకపోతే మీరు డబ్బులు ఇట్లా కూర్చోబెట్టి మీ కుటుంబాన్ని పోషిస్తాను. లేకపోతే కష్టపడ్డ కార్యకర్తలు మాత్రం ఇది ఒక రోల్ మోడల్, నియోజకవర్గ మోడల్ నియోజకవర్గంగా మనం తయారు చేయాలి. దానికి నేను ప్లాన్ ఆఫ్ యాక్షన్ కూడా తయారు చేస్తా ఉన్నాను. నాబార్డు నుంచి నిధులు కానీ వివిధ డిపార్ట్మెంట్ నుంచి నిధులు తెస్తుంటే మనం గ్రామాన్ని కూడా అభివృద్ధి చేస్తాం చేసుకుంటున్నాను. అందుకే ఈరోజు ఒక నియోజకవర్గంలో అధికారం ఉన్నా లేకపోయినా ఇన్ని సంవత్సరాలుగా ఈరోజు ఒక వ్యక్తిని మీరు అభిమానించారంటే, వంద మద్దతు ఇచ్చారంటే నాకు మరలా జన్మంటే ఉంటే గురజాల నియోజకవర్గంలో నేను పుట్టాలని చెప్పి నేను కోరుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరూ కూడా నేను తెలియజేసుకుంటూ, ఏమున్నా దయచేసి వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా నా దృష్టికి తీసుకురండి. ఈరోజు మనకున్న గంగా కృష్ణమూర్తి గారు కూడా అక్కడ రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నారు. ఎమ్మెల్సీగా ఉండి మన పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో కాసు మహేశ్వరి విద్యాన్ని కృషి చేస్తే వాళ్ళ సొంత ఊళ్ళో కూడా మీటింగ్ పెట్టుకోలేని పరిస్థితి. ఇక్కడ కోటయ్య గారు ఉన్నారు, జడ్పీటీసీగా ఉన్నారు పిడుగురాళ్ళు. ఆయన్ని అవమానించారు, ఆ కుటుంబాన్ని అవమానించారు. అందుకే ఈరోజు ఆయన మళ్ళా తెలుగుదేశం పార్టీ మాతృ సంస్థ. మీ అందరూ కూడా.